బాగున్నారు అనుకుంటున్నా. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయాలి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
లైవ్లో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేయట్లేదు. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే నా లైవ్కి వచ్చినందుకు thank you. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. 10 మెంబర్స్ ఉన్నారు, ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే నా లైవ్కి వచ్చినందుకు thank you. నమ్మకం అనేది ఒక బలం. కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లైవ్కి వచ్చినందుకు thank you. నమ్మకం అనేది ఒక బలం. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలాన్ని పోగొట్టుకున్న రోజు ఏ బంధం కూడా తోడుండదు. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలంని పోగొట్టుకున్న రోజు ఏ బంధం కూడా తోడుండదు. అంతే కదా ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయాలి, లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలం పోగొట్టుకున్న రోజు ఏ బంధం కూడా తోడుండదు. మనిషి తలకిందులుగా తపస్సు చేసిన తను సంపాదించిన ఒక్క రూపాయి కూడా తను పోయేటప్పుడు తీసుకొని పోడు. కానీ మనము ఇతరులకు చేసిన సహాయం పుణ్యం మొత్తం మనతోనే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద. ఆ సంపదే జన్మకి మంచి పునాది అవుతుంది కదా ఫ్రెండ్స్. ఏం కాలే.
అంటున్నావేమని లేవన్నా. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయట్లేదు. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లైవ్కి వచ్చినందుకు thank you. మనిషి తలకిందులు తపస్సు చేసిన తను సంపాదించిన సంపద ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళలేడు తనతో. అదే తను చేసిన పాప పుణ్యాలు తనతో మాత్రమే వస్తాయి. అంతే కదా ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయట్లేదు. అదే మనిషికి నిజమైన సంపాదన.